శ్రీకృష్ణ భగవానుడికి ప్రపంచవ్యాప్తంగా కోటానుకోట్ల మంది భక్తులున్నారు. చాలా దేశాలలో అధునాతన ఇస్కాన్ కేంద్రాలున్నాయి. ఈ కేంద్రాలలో జరిగే అనేక ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యకలాపాలలో వేలాది మంది భక్తులు తన్మయత్వంతో పాల్గొంటుంటారు. శ్రీకృష్ణ పరమాత్మను త్రికరణ శుద్ధిగా ఆరాధించి ఆయన ప్రత్యక్ష కృపను పొందిన మహాభక్తాగ్రేసరులు చాలామంది ఉన్నారు. కానీ అందరిలోనూ meerabai మాత్రం చాలా ప్రత్యేకం. ఎందుకో ఈ వీడియోలో తెలుసుకుందాం. 15వ శతాబ్దానికి చెందిన మీరా రాజస్థాన్లో ఓ రాజకుటుంబంలో జన్మించింది. తల్లిదండ్రులు పెట్టిన పేరు మిహిరాబాయి. అంటే సూర్యముఖి అని ఆ పేరుకు అర్థం. చిన్నతనంలోనే కన్నవారు దూరమయ్యారు. తాతయ్య రావ్ దూదాజీ వద్ద పెరిగిన మిహిరా ఏకసంథాగ్రహి. ఆయన నుంచే సంగీత, సాహిత్య అభిరుచుల్ని అలవరుచుకుంది. బాలికగా ఉన్నప్పుడే శ్రీకృష్ణునిపై అమితమైన భక్తితో ఉండేది. అందుకే ఇతర రాజకుటుంబాల్లోని బాలికల్లా రాజసికంగా కాకుండా సాత్వికంగా ఎదిగింది. అలా మీరాబాయిగా మారింది. పెళ్లి వయస్సు రాగానే కుమార భోజరాజుతో మీరాకి పెళ్లి చేశారు. భగవంతుణ్ణి భర్తగా భావించిన మీరా ఎన్నడూ కుటుంబ బాధ్యతల్ని విస్మరించలేదు. దాంపత్య జీవితాన్ని గడపకపోయినా అర్ధాంగిగా అణకువతోనే నడుచుకునేది. గృహిణీ ధర్మాన్ని పాటిస్తూ భర్త, అత్తమామలకు సపర్యలు చేసేది. పనులన్నీ పూర్తయ్యాక మందిరంలోకి వెళ్లి కృష్ణ ధ్యానంలో, ఆయన నామగానంలో లీనమైపోయేది. ఇది నచ్చని అత్తగారు నానా హింసలూ పెట్టారు. ఒకసారి ఆమెను కృష్ణుడు రక్షించాడు. పూజకు పువ్వులను నిమిత్తం ఒక బుట్టలో కోడెత్రాచును పెట్టి ఆమెకు ఇచ్చి, ఈ పూలతో కృష్ణుడిని అలంకరించమ్మా అన్నారు. అసలు దురుద్దేశం పాముకాటుకు బలై మరణిస్తుందని. మీరా అత్తగారు ఇచ్చిన పెట్టె తెరవగా పాముకు బదులుగా పూలు, పూలదండలు కనపడ్డాయి. వివాహమైన తదుపరి భర్త భోజరాజు సింగ్ సిసోడియా ఢిల్లీ సుల్తానులతో పోరాడిన సందర్భంలో గాయపడి తేరుకోలేక మరణించాడు. దాంతో అత్తింటివారి ఆగడాలు ఎక్కువయ్యాయి. ఒకసారి విహారయాత్రకు తీసుకొనివెళ్లి ఒక నదిలో తోసేశారు. మరణిస్తుందనుకున్న అత్తమామలకు మీరా ఆ నీటిపై కూర్చొని కృష్ణధ్యానంలో కనపడింది. తరువాత మళ్ళీ ఆమెకు పాలల్లో విషం కలిపి ఇస్తే meerabai ఆ విషయం తెలియక త్రాగేసింది. ఆమెకు ఏమీ కాలేదు కాని ఆమె నిత్యం ఆరాధించే కృష్ణుడి విగ్రహం రంగు మారిపోయింది. అత్తగారు కృష్ణుడిని కాదు, దుర్గాదేవి, చాముండేశ్వరి, పార్వతీదేవిలను ఆరాధించాలని ఒత్తిడి చేసినా ఫలితం ఏమీ లేదు. ఆమె స్వయంగా కీర్తనలు రచించి గానం చేసేది. ఆ తర్వాత ఈ విషయం తాన్సేన్ అనే భక్తుడకు తెలిసి ఆమెను దర్శించాడు. తాన్సేను తర్వాత అక్బర్ కొలువులో చేరినప్పుడు ఆమెతో అక్బరుకు సమావేశం ఏర్పాటు చేయించాడు. ఆమె గానానికి, భక్తికి ముగ్ధుడైన అక్బర్ ముత్యాలహారం బహూకరించారు. ఇక నాలుగు గోడల మధ్య ఇమడలేక బృందావనం, ద్వారకా, మధుర వంటి కృష్ణ ప్రదేశాలు సంచరిస్తూ ఎన్నో కీర్తనలను అందించింది.
ఆమె చివరికి కీర్తనను ఆలపిస్తూ ద్వారకాలోని కృష్ణుడిలో లీనమైపోయింది. ముందుగా ఆలయం అధికారుల వద్ద నుండి ఆ రాత్రికి గర్భగుడిలో ఉండి ధ్యానం చేసుకోటానికి అనుమతి తీసుకుంది. తెల్లారిన తదుపరి పూజారులు తలుపులు తెరవగా ఆమె కనపడలేదు. ఆమె కృష్ణుడిలో ఐక్యమైనట్టు కొన్ని చిహ్నాలు కనపడ్డాయి. ఇలా శ్రీకృష్ణుడే సఖుడుగా, సర్వస్వంగా భావించి ఆయన కోసమే తపించి తరించిన మహాభక్తురాలు meerabai. అందుకే నల్లనయ్యకు ఆంతరంగిక భక్తురాలై అశేష ఆస్తిక జనావళికి ఆదర్శమూర్తిగా నిలిచింది meerabai.